బీఆర్ఎస్లో ఎమ్మెల్సీ కవిత వివాదంపై మాజీ డిప్యూటీ సీఎం తాటికొండ రాజయ్య స్పందించారు. ఇది ఓ టీకప్పులో తుఫాను లాంటిదన్నారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలిగా కవిత మొదటి నుంచి బీఆర్ఎస్తో కలిసి పనిచేస్తుంది అన్నారు. కేసీఆర్ నా దేవుడు అని, నా నాయకుడు అని కవిత మొదటి నుంచి చెబుతున్నారు. కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తానని కవిత అన్న విషయాన్ని గుర్తు చేశారు. ఇదంతా టీ కప్పులో తుఫాను లాంటిది అన్నారు. బీఆర్ఎస్లో ఎమ్మెల్సీ కవిత వివాదంపై మాజీ డిప్యూటీ సీఎం తాటికొండ రాజయ్య స్పందించారు. ఇది ఓ టీకప్పులో తుఫాను లాంటిదన్నారు. తెలంగాణలో జాగృతి అధ్యక్షురాలిగా కవిత మొదటి నుంచి బీఆర్ఎస్తో కలిసి పనిచేస్తుందంటున్నారు. కేసీఆర్ నా దేవుడు అని, నా నాయకుడు అని కవిత మొదటి నుంచి చెబుతుందన్నారు. కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తానని కవిత అన్న విషయాన్ని గుర్తు చేశారు. ఇదంతా టీ కప్పులో ఓ తుఫాను లాంటిది అని మాజీ.